Welcome back to the D B M R EduCoreSpeakSmart YouTube channel. మనం గత వీడియోలో ఆస్క్ అనే వెర్బ్ తీసుకొని ప్రజెంట్ పాస్ట్ టెన్స్లో చెప్పుకుందాం. ఈ వీడియోలో ఫ్యూచర్ టెన్స్లో చెప్పుకుందాం. నేను తెలుగులో, మీరు ఇంగ్లీష్లో. సింపుల్ ఫ్యూచర్. నేను అడుగుతాను. I will ask. నేను అడుగుతానా? Will I ask? నేను అడగను. I will not ask. నేను అడగనా? Will not I ask? నేను అడుగుతూ ఉంటాను. I will be asking. నేను అడుగుతూ ఉంటానా? Will I be asking? నేను అడుగుతూ ఉండను. I will not be asking. నేను అడుగుతూ ఉండనా? Will not I be asking? Future perfect tense. నేను అడుగుతూ ఉండి ఉంటాను. I will have asked. నేను అడుగుతూ ఉండి ఉంటానా? Will I have asked? నేను అడుగుతూ ఉండి ఉండను. I will not have asked. నేను అడుగుతూ ఉండి ఉండనా? Will not I have asked? ఇప్పుడు ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్. నేను అడుగుతూ ఉండి ఉంటాను. I will have been asking. నేను అడుగుతూ ఉండి ఉంటానా? Will I have been asking? నేను అడుగుతూ ఉండి ఉండను. I will not been asking. నేను అడుగుతూ ఉండి ఉండనా? Will not I have been asking? చూశారు కదా, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay tune our channel.